హాయ్ అండి, Sri laxmi realestate స్వాగతం అండి. ఈ వీడియోలో మీరు మహబూబాబాద్ రోడ్ లేదా మారెమ్మ రోడ్ కూడా అంటారండి. ఈ రోడ్డుకి నియర్ బై ఒక ఇండివిజువల్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి రోడ్డుకి చాలా 100 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో కొత్తగా నిర్మించినటువంటి హౌస్ అండి. ఇంటికి ముందు 30 ఫీట్ రోడ్డు ఉందండి. మనకి ఈశాన్యంలో ఒక బోర్ ఉంది, అలాగే ట్యాప్స్ కూడా ఇచ్చారు. మనకి ముందు వైపు పార్క్ చేసుకోవచ్చు అండి. ఇది పార్కింగ్ ఏరియా, అలాగే సిట్అవుట్ ఏరియా అండి. మనకి మెట్లకు వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ ఇచ్చారు. అలాగే మార్బుల్ తోటి మనకి ఫినిషింగ్ ఇచ్చారండి. దక్షిణ వైపు వచ్చేసి మనకి 1.5 ఫీట్ మనకి గల్లీ ఇచ్చారండి. ఇంటికి చుట్టూ తిరిగి రావచ్చు. ఇది వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా అండి. మనకి నార్త్ సైడ్ వచ్చేసి మనకి ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. మనకి రోడ్డుకి నియర్ బై ఉంటుందండి హౌస్ వచ్చేసి, మారెమ్మగుడి రోడ్డుకి వచ్చేసి. ఇది ముందు చూస్తున్న మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకి టేక్ గుర్తు ఇచ్చారు. అలాగే విండో కూడా టేక్ గుర్తు ఇచ్చారండి. ఇది హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇల్లు వచ్చేసి మనకి 1300 SFTలో కన్స్ట్రక్షన్ చేశారండి. హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ సైజ్ వచ్చేసి 152 గజాలండి. మొత్తం మనకి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే నార్త్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఈ హౌస్కి లోన్ కూడా వస్తుందండి. మీరు చూసిన డైనింగ్ ఏరియా కూడా స్పేసెస్గా ఉంది. ఇది కిచెన్ అండి. ఓపెన్ స్పేస్ కిచెన్ ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి 152 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి ఫ్లాట్ వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి 29 ఫేసింగ్ ఉంటుందండి. అలాగే లోతు వచ్చేసి 48 లోతు అండి. మొత్తం 152 sqyds అండి. ఫ్లాట్ కూడా మంచి కొలతల్లో ఉందండి. మీరు khammam లేని ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తామండి. ఆ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇది మనకి దక్షిణ వైపు వాష్ ఏరియా అండి. మనకి వాషింగ్ మిషన్ అలాంటివి కూడా మనం పెట్టుకోవచ్చు ఇక్కడ. మంచి డెవలప్డ్ ఏరియా అండి హౌస్ ఉన్న ఏరియా వచ్చేసి. అలాగే రోడ్డుకు పోయి కూడా చాలా నియర్ బై ఉంటుంది హౌస్ వచ్చేసి. ఇది న్యూ హౌస్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అలాగే సీలింగ్, వాల్ కేర్ అన్ని మనకి చేసి ఇచ్చారండి. దీనికి అటాచ్డ్ ఒక వాష్రూమ్ ఉంది. ఈ వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ టైప్లో ఇచ్చారండి. అలాగే మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియోలో మీరు చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇది 2 BHK house అండి. హౌస్ చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్లో చూసిన వారికి హౌస్ చాలా బాగుంటుంది. అలాగే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. ఇది ఇంటికి వెనక వైపు అండి. ఇంటికి వెనక వైపు వచ్చేసి మనకు ఒక 3 ఫీట్ గల్లీ ఉంది. అలాగే ఇండివిజువల్ బాత్రూమ్ కూడా ఒకటి ఉందండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 62 lakhs చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇల్లు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు అండి. Thank you for watching అండి.